ఫ్రెండ్షిప్ ఎవరితో షేర్ చేసుకుంటారు?
బ్రదర్హుడ్ అయితే తమ్ముడు కాబట్టి ఆ, Sai. Friendship for life is like బాబాయ్.
Okay okay so same question to Manoj గారు, అంతేనా?
Yeah.
సేమ్ ఆన్సర్ కావాలని కాదు.
నేను తమ్ముడు నా ప్రాణ స్నేహితుడు.
వావ్, ఓకే. శ్రీనివాస్ గారు?
నాకు ఇద్దరు ఇద్దరు బ్రదర్హుడ్.
ఇద్దరు బ్రదర్, రామ లక్ష్మణులు.
బట్ బట్ ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు బ్రదర్హుడ్. I can't, ఇద్దరు fifty fifty.
Okay wow, okay. So I think ఇదంతా మేము స్క్రీన్లో చూడడానికి వెయిట్ చేస్తున్నాం. అయితే నేనే కాదు క్వశ్చన్స్ అడగడానికి, యాక్చువల్లీ ఇందాక నుంచి మా ఆడియన్స్లో కూడా చాలామంది నేను ఇందాక ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా అడిగారు. కానీ దానికంటే ముందు ఎస్ మీ స్పీచెస్ వింటే ఇంకా బాగుంటుంది కాబట్టి to start with yes Nara Rohit గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ సార్.
హాయ్ ఏలూరు, ఎలా ఉన్నారు? ట్రైలర్ ఎలా అనిపించింది? సో bhairavam ఈ సినిమా నా కెరియర్లో ఒక చాలా స్పెషల్ ఫిలిం. ఈ సినిమా నాకు ఫస్ట్ తీసుకొచ్చింది బెల్లంకొండ సురేష్ గారు, ఒకసారి చూడండి సినిమా అని. సో అండ్ then cinema చూడడం జరిగింది, నచ్చింది. అండ్ then Vijay director అనేసరికి I was very confident. తన ఉగ్రం కానీ నాంది కానీ ఎలా తను హ్యాండిల్ చేశాడో మీరు అందరూ చూశారు. సో అదే కాన్ఫిడెన్స్ నాకు ఉన్నింది. సో తను ఖచ్చితంగా తనతో అయితే అసలు ఇష్యూస్ లేవు. ఈ క్యారెక్టర్స్ ఎవరు చేస్తున్నారు, సాయి అనేది ఆ, ఆ క్యారెక్టర్ సాయి చేస్తున్నాడని తెలుసు. ఈ క్యారెక్టర్ ఎవరనేది ఒక చిన్న ఇది ఉండేది. ఎప్పుడైతే మనోజ్ అని చెప్పారో ఇంకా హండ్రెడ్ పర్సెంట్ తడిగుడ్డేసుకుని కూర్చున్నాం. ఖచ్చితంగా ఆ క్యారెక్టర్ తను చేసే డెఫినెట్గా న్యాయం చేయగలుగుతాడని నమ్మాం. So it was a special journey. నాకు బాబాయ్ నాకు చిన్నప్పటి నుంచి పరి ఆ, బాగా పరిచయం, వెరీ క్లోజ్. బట్ ఈ సినిమాతో మా జర్నీ, మా బాండింగ్ ఇంకా పెరిగింది. అండ్ this film నా కెరియర్లో, నా లైఫ్లో ఎప్పటికీ నేను గుర్తు గుర్తుపెట్టుకునే ఒక ఒక మంచి సినిమా. అండ్ ఈ సినిమా టీం, మా ప్రొడ్యూసర్ రాధామోహన్ గారు, ఆయన చాలా సినిమాలు చేశారు. ఆయన ఒక సినిమాని నమ్మితే ఆ సినిమాని ఎలా బ్యాక్ చేస్తారో మీరు ముందు చూసుంటారు. ఈ సినిమా కూడా అలాగే చేశారు. అండ్ ఆయనకి సపోర్ట్గా ఉన్న మా కో ప్రొడ్యూసర్ శ్రీధర్ గారు, అండ్ The team, మా మ్యూజిక్ డైరెక్టర్ శ్రీచరణ్ పాకాల కానీ, art director Brahmakadali and the love you lovely heroines Aditi and Anandi and Divya. It was wonderful working and ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మే ముప్పయో తారీఖున ఈ సినిమాని మీరు అందరూ తప్పకుండా థియేటర్స్లో చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Love you all. Love you all.
Thank you, thank you so much Nara Rohit garu. And yes, requesting Manchu Manoj గారి మాటలు ఇప్పుడు వినేద్దాము.